హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏదైనా కొత్త ఆధార్ తీపించుకున్నప్పుడు కానీ లేదంటే కరెక్షన్ చేయించుకున్నప్పుడు కానీ దాన్ని స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, ఎలా డౌన్లోడింగ్ చేసుకోవాలో మీ మొబైల్లోనే చూసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. www.uid.gov.in అని టైప్ చేయండి. ఇలా వస్తుంది. ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా వస్తుంది. కిందికి డౌన్ చేయండి. చెక్ ఆధార్ అప్డేట్ స్టేటస్ అనే చోట క్లిక్ చేయండి. మీరు ఆధార్ తెప్పించుకున్న తర్వాత ఈఏడి నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత డేట్ ఎంటర్ చేయండి. తర్వాత టైం ఎంటర్ చేయండి. తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేయండి. సబ్మిట్ చేయండి. ఇది ఇంకా ప్రాసెస్లోనే ఉంది. అప్డేట్ అయిపోతే ఎలా వస్తుందో అది కూడా చూపిస్తాను.
ఇదైతే అప్డేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనం డౌన్లోడింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. మళ్ళీ డాష్బోర్డ్లోకి వెళ్ళండి. కిందికి డౌన్ చేస్తే డౌన్లోడింగ్ ఆధార్ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. క్యాప్చర్ ఎంటర్ చేయండి. Send OTP. Next OTP enter చేయండి. డౌన్లోడ్ అయితే అయిపోయింది. పాస్వర్డ్ వచ్చేసి మీ ఆధార్లో ఫస్ట్ 4 లెటర్స్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ ఎంటర్ చేయండి. ఓపెన్ అయిపోతుంది.